అల్లు రామలింగయ్య ఈయన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ ఒకటవ తేదీన వెంకయ్య సత్తెమ్మ దంపతులకు జన్మించారు. వీరికి నరసయ్యమూర్తి, నారాయణమూర్తి, చంటి, రామలింగయ్య, కృష్ణారావు, సూర్యనారాయణ, సత్యవతి అని మొత్తం ఏడు మంది పిల్లలు. వారిలో రామలింగయ్య గారు నాలుగవ సంతానం. ఆరుగురు అన్నలతోడ ఒకే ఒక ఆడపడుచు సత్యవతి. పాలకొల్లులోని పంచారామాల్లో ఒకటైన క్షీర రామలింగేశ్వర స్వామి గుర్తుగా ఈ నాలుగవ బిడ్డకు రామలింగయ్య అని పేరు పెట్టుకుంది ఆయన తల్లి. అల్లు రామలింగయ్య కుటుంబం ముందు ఆస్తిపరులే. అతని తాత అల్లు సుబ్బారాయుడు గారు హయాంలో వీరికి చాలా ఆస్తులే ఉండేవి. అతని దానగుణం వల్ల అవి కరుగుతూ వచ్చాయి. ఆ తర్వాత నెమ్మదిగా వ్యవసాయం చేస్తూ మళ్ళీ ఆస్తులను కూడబెట్టుకోవటం మొదలుపెట్టారు అల్లు వెంకయ్య. రామలింగయ్య గారికి ఇంట్లో ముద్దు చేయటం వలన చదువు సంధ్యలు అంతగా అబ్బలేదు. ఎప్పుడూ ఆకతాయి కుర్రాళ్లా తిరుగుతూ ఉండేవారు. ఆటపాటలతో పాటు తన సహచరులను సరదాగా నవ్విస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో జరిగే నాటకాలను చాలా ఇంట్రెస్ట్ గా చూసేవారు. అది వరకు నాటకాల కంపెనీ వాళ్ళు ఊరూరా తిరుగుతూ ఉండేవి. ఆ కంపెనీ మేనేజర్ల చుట్టూ తిరుగుతూ నాటకాల్లో అవకాశాల కోసం
వారితో స్నేహం చేయటం, ఏదైనా చిన్న వేషమైనా ఇమ్మని అడగటం రోజువారీ తంతుగా అలవాటైంది.
అలా వేషాలు వేసే అవకాశం కోసం ఎదురు చూస్తున్న సమయంలోనే భక్త ప్రహ్లాద అనే నాటకంలో బృహస్పతి వేషం వేసే అవకాశం వచ్చింది. కాకపోతే ఓ కండిషన్ మీద ఆయనకు ఈ అవకాశం అయితే వచ్చింది. అది ఏమిటంటే మూడు రూపాయలు ఎదురిచ్చి ఈ వేషం వేయాలి. నాటకాల మీద ఇష్టంతో మూడు రూపాయలు కూడా ఎదురిచ్చి ఈ వేషం వేయటానికి ఒప్పుకున్నారు రామలింగం గారు. అయితే ఈ విషయం ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడ్డారు. నాటక అనుభవం పెద్దగా లేకున్నా కొద్దిపాటి నటనావగాహనతో తన వేషం వేసి అందరినీ మెప్పించారు. నాటకం ఎంతో అద్భుతంగా వేశారు. ఆ నాటకం అయిపోయిన తర్వాత ఇంట్లోంచి బియ్యం దొంగతనం చేసి వాటిని అమ్మి నాటక కాంట్రాక్టర్కు మూడు రూపాయలు ఇచ్చారు. అలా మొదలైంది అల్లుగారి నట జీవితం. గాంధీజీ పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపునిచ్చే సమయానికి రామలింగయ్య గారికి ఇరవై ఏళ్ళు. సామాజిక బాధ్యతను గుర్తించిన రామలింగయ్య గారు యువతను ఉత్తేజపరిచి ఆ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని రాజమండ్రి జైలుకు కూడా వెళ్లారు. అక్కడ కూడా తన సహచర సమరయోధుల్ని నవ్విస్తూ చిన్న చిన్న నాటకాలు వేసేవారు. అంతేకాకుండా బుర్ర కథలు కూడా చెబుతూ అందరికీ వినోదం పంచేవారు. జైలు నుంచి విడుదలయ్యాక కమ్యూనిస్టు వారితో చేరి స్వతంత్రోద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నారు. రామలింగయ్య గారికి నాటకాల్లోనే కాకుండా సినిమాల్లో కూడా నటించాలనే కోరిక బలంగా ఉండేది. అప్పటికే రామలింగయ్యకు కనకరత్నంతో వివాహమై నలుగురు సంతానం కూడా. అదే సమయంలో ఆంధ్ర ప్రజానాట్య మండలి వ్యవస్థాపకుడు డాక్టర్ గరికపాటి రాజారావు గారు పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిల్లు అనే సాంఘిక సినిమా నిర్మాణానికి శ్రీకారం చుట్టినప్పుడు రామలింగయ్య గారు అందులో వేషం కోసం గరికపాటి గారిని కలిశారు. కలిసి అవకాశం కోసం అడుగ్గా వెంటనే సరే అన్నారు గరికపాటి గారు. ఎందుకంటే గరికపాటి గారు ముందే రామలింగయ్య గారి నాటకాలు కొన్ని చూసి ఇంప్రెస్ అయ్యారట. అందుకోసమే అడగంగానే అవకాశం ఇచ్చేశారు గరికపాటి. అతని ప్రయత్నం ఫలించి అందులో నటించే అవకాశం రావటం వల్ల భార్య పిల్లలతో మద్రాసు పయనం కట్టారు. ఆ చిత్రం నిర్మాణ దశలో ఉన్నప్పుడే రామలింగయ్య కుటుంబ పోషణ కోసం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అప్పుడే హోమియో వైద్యం మీద దృష్టి పెట్టి ఆ విద్యను నేర్చుకున్నారు.
ఆ వైద్యంతో సంసారాన్ని నెట్టుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయితే రాజా ప్రొడక్షన్ పతాకంపై నిర్మాత దర్శకుడు డాక్టర్ గరికపాటి రాజారావు గారు తెరకెక్కించిన ఈ చిత్రంలో గరికపాటి గారే హీరో. ఈ సినిమా ద్వారా హీరోయిన్గా జమున గారు తొలిసారిగా వెండితెరకు పరిచయం అయ్యారు. ఇదే సినిమాతో అల్లు రామలింగయ్య గారు కూడా మొదటిసారి వెండితెరకు పరిచయం అవ్వటం విశేషం. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై మూడు ఫిబ్రవరి పంతొమ్మిదిన విడుదల కాగా ఆశించిన విజయాన్ని దక్కించుకోలేకపోయింది. ఈ సినిమాలో అల్లు రామలింగయ్య పాత్ర పేరు కూడుగుడ్డ శాస్త్రి. ఈ పాత్రతో అందరినీ మెప్పించారు అల్లు రామలింగయ్య. ఆ తర్వాత నిర్మాత హెచ్ఎం రెడ్డి గారు నిర్మించిన వద్దంటే డబ్బు సినిమాలో మాస్టర్ బద్దంకి అనే పాత్రలో నటించే అవకాశం దొరికింది. వైఆర్ స్వామి దర్శకత్వంలో ఎన్టీ రామారావు, జానకి నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగులో విడుదలై విజయవంతం కావడం వలన రామలింగయ్య గారికి ఇంకా మంచి నటుడిగా గుర్తింపు వచ్చింది. ధైర్యం కోల్పోకుండా చిత్రసీమని నమ్ముకుని ఎలాంటి పాత్ర వచ్చినా అందులో రాణిస్తూ తనదైన ముద్ర వేసేందుకు రామలింగయ్య గారు చాలా కష్టపడ్డారు. బోళ్ల సుబ్బారావు గారు నిర్మించిన పల్లెపడుచు పంతొమ్మిది వందల యాభై నాలుగులో విడుదలైన సినిమా. ఈ సినిమాలో నటించాక రామలింగయ్య గారికి విజయవారి మిస్సమ్మ, అన్నపూర్ణ వారి ప్రథమ చిత్రమైన దొంగరాముడు సినిమాల్లో అవకాశం దక్కింది. నిష్ణాతులైన ఎల్వి ప్రసాద్, కేవీ రెడ్డి వంటి దర్శకుల వద్ద పనిచేయటం రామలింగయ్య గారికి లభించిన అంశం. ఆ తర్వాత భరణి వారి వరుడు కావాలి, పిఎన్ రెడ్డి గారి భాగ్యరేఖ సినిమాలు రామలింగయ్యకు జీవం పోసాయని చెప్పాలి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు ఆయన వేసిన వేషాలకు ఆయనకు వచ్చిన రెమ్యూనరేషన్ ద్వారా ఇంట్లో గడవటం చాలా ఇబ్బందికరంగానే మారేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలలో అల్లు రామలింగయ్య చిత్రసీమలో నిలదొక్కుని హాస్య పాత్రలు, హాస్యంతో కూడిన విలన్ పాత్రలు పోషిస్తూ మంచి మంచి విజయవంతమైన సినిమాల్లో నటిస్తూ పేరు గడించారు. అలానే రెమ్యూనరేషన్ కూడా పెంచుకున్నారు. మాయాబజార్, మూగ మనసులు, ముత్యాల ముగ్గు, మనవూరి పాండవులు, శంకరాభరణం, అందాల రాముడు, బుద్ధిమంతుడు, ప్రేమించి చూడు వంటి సినిమాల్లో రామలింగయ్య గారికి అద్భుతమైన పాత్రలు దొరకడంతో మంచి గుర్తింపే వచ్చింది. ఆయన లేని సినిమాలు బహు అరుదుగా ఉండేవి. తెలుగు మహాసభల కోసం నటీనటులు నాటకాలు వేస్తూ మూడు బస్సుల్లో మద్రాసులో బయలుదేరి చివరగా విశాఖపట్నం చేరుకున్నారు. అక్కడే రామలింగయ్య గారికి వార్త తెలిసింది. ఎంతో చలాకీగా ఉండే తన రెండవ కుమారుడు అల్లు వెంకటేశ్వర్లు ఎలక్ట్రికల్ రైలు ప్రమాదంలో మరణించారని. అయితే వెంకటేశ్వర్లు బాపు రమణల సాక్షి చిత్రంలో చలాకీ పాత్ర ధరించారు. ఈ సంఘటన జరిగినప్పుడు ముత్యాల ముగ్గు చిత్ర షూటింగు ముమ్మరంగా సాగుతుంది. అందులో రామలింగయ్యది ప్రధాన పాత్ర కావటం వలన షెడ్యూల్కు తన వలన నష్టం రాకూడదని బాధను దిగమింగుతూ షూటింగ్లో పాల్గొన్న నిజమైన నటుడు రామలింగయ్య గారు. అయితే రామలింగయ్య గారు వెయ్యి ముప్పై సినిమాల్లో నటించి రికార్డు సృష్టించారు. అల్లు రామలింగయ్య గారి జీవితంలో కొన్ని ముఖ్యమైన విశేషాలు ఏంటో తెలుసుకుందాం. అల్లు రామలింగయ్య గారు ఓసారి పాలకొల్లులో ఉన్నప్పుడు వాళ్ళ అన్నగారి అత్తగారింటికి వెళ్ళారట. ఆ ఇంటి యజమానికి ఒక గుర్రం ఉండేది. ఆ గుర్రం మీద రామలింగయ్య గారి అన్నయ్య మామగారు స్వారీ చేస్తుండేవారట. రామలింగయ్య గారు వెళ్ళినప్పుడు ఆయన అప్పుడు లేరు. అయితే గుర్రం ఎలాగా ఉంది కదా, ఖాళీగా ఉండడం ఎందుకు అని సరదాగా స్వారీ చేద్దామని ఓ నలుగురు కుర్రాలని పోగేసి గుర్రాన్ని నడిపించుకుంటూ ఊరు అవతల ఉన్న తోటలోకి బయలుదేరారు. అల్లు గుర్రం మీద కూర్చుంటే ఆ కుర్ర గ్యాంగ్ మాత్రం ఆ గుర్రాన్ని నడిపించే ప్రయత్నం చేశారు. అర అడుగు కూడా అది ముందుకు వేయలేదు. అక్కడున్న కొందరు పెద్దలు ఆ యజమాని ఎక్కితే కానీ అది కదలదని చెప్పారట.
అది వినిపించుకొని ఆ కుర్రాలు మాత్రం అల్లుని గుర్రం ఎక్కించి రెండు కాళ్ళు వదులుగా పెట్టి రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకోమని సలహా ఇచ్చి గుర్రం బయలుదేరగానే కళ్ళెం పట్టుకోమన్నారట. రామలింగయ్య గారు వాళ్ళు చెప్పినట్లే చేశారు. ఆ కుర్రాళ్ళు గుర్రం కాళ్ళ మీద ఓ చువ్వ తీసుకుని బలంగా బాది చెలో అన్నారట. గుర్రం ఒక్క ఉదుటిన ఊపందుకుంది. అల్లుని కిందకి విసిరేస్తూ వీపు విమానం మోత మోగించింది. దాంతో మూడు రోజులు ఉండిపోవాలనుకున్న అల్లు రామలింగయ్య గారు ముప్పై రోజుల దాకా అక్కడి నుంచి కదలలేకపోయారట. అలానే ఓ రోజు ప్రేమించి చూడు సినిమా షూటింగ్ హైదరాబాద్ సారథి స్టూడియోలో జరుగుతుందట. రేలంగికి అప్పటికే పద్మశ్రీ వచ్చి మంచి ఉచ్చదశలో ఉన్నారు. ఒక సన్నివేశంలో గుమ్మడి, రేలంగి, అల్లు రామలింగయ్య గారు కలిసి నటించాల్సి ఉంది. కథను బట్టి, పాత్రల బాంధవ్యాన్ని బట్టి ఆ సీన్లో అల్లు రేలంగిని బావా అని పిలిచారట. వెంటనే రేలంగి కోపం వచ్చి ప్రతి అడ్డమైన వాడు నన్ను బావా అని పిలవడం ఏంటి అంటూ అభ్యంతరం వ్యక్తం చేశారట. పాపం రామలింగయ్య గారు మొహం చిన్నబోయింది. అప్పుడు గుమ్మడి గారు రేలంగి దగ్గరికి వెళ్ళి అలా మాట్లాడటం తప్పని, పాత్రల ప్రకారమే వ్యవహరించాలని సర్ది చెప్పారు. ఆ తర్వాత వెంటనే రేలంగి అల్లు గారికి సారీ చెప్పారు. అలాగే ఇంకొకసారి నిర్మాత రామానాయుడు గారు పాప కోసం సినిమా షూటింగ్ మంచి ఎండాకాలంలో మద్రాసుకు సమీపంలో ఉండే మహాబలిపురం వద్ద ప్లాన్ చేశారట. అందులో అల్లు రామలింగయ్యది ఒక బ్రాహ్మణుడి వేషం. ఉదయం షెడ్యూల్ పూర్తయిన తర్వాత మధ్యాహ్నానికి భోజనాలు వచ్చాయి. తృప్తిగా భోజనాలు ముగిశాయట. రామలింగయ్య గారు తన షాట్ ఎప్పుడొస్తుందని దర్శకుడిని అడగ్గా, మేం పిలుస్తాం, మీరంతవరకు రెస్ట్ తీసుకోండి అని దర్శకుడు చెప్పటం వలన కాస్త కునుకు తీద్దామని దిండు తీసుకుని దూరంగా ఉన్న ఒక చెట్టు నీడలో సేద తీరేందుకు వెళ్లారట. బాగా నిద్ర పట్టేసింది. నాలుగింటికల్లా షూటింగ్ ప్యాకప్ చెప్పి ఎవరికి దొరికిన కార్లలో వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం రామలింగయ్యను పట్టించుకోకుండా. మెలకువ వచ్చిన తర్వాత రామలింగయ్య గారు చడీ చప్పుడు లేకపోవడం వలన అక్కడ దూరంగా బట్టలు ఉతుకుతున్న ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి అడిగారట. అందరూ ఎప్పుడో వెళ్ళిపోయారనే కబురు ఆ కుర్రాడు చెప్పగానే రామలింగయ్య కంగారు పడ్డారట. ఈలోగా ప్రొడక్షన్ కార్లన్నీ ఆఫీసుకు చేరాయి. రామలింగయ్య గారు ఏ కారులో ఎక్కారని ప్రొడక్షన్ మేనేజర్ని అడిగితే అతడు నాలుక కరుచుకున్నాడట. వెంటనే కారు పంపితే మహాబలిపురం బస్టాండ్ వద్ద మేకప్లో ఉన్న అల్లు గారు కనిపించారు. బ్రతుకు జీవుడా అంటూ అల్లు రామలింగయ్య ఆ కారెక్కి ఇల్లు చేరుకున్నారట. నిద్ర సుఖం అలాంటిది అంటూ అల్లు చమత్కరిస్తూ ఉండేవారు. హాస్య నటుల్లో అల్లు రామలింగయ్యది ఒక ప్రత్యేకమైన వరవడి. కంటి చూపు, మాట విరుపు, శరీర కదలికలతోనూ అరుదైన హాస్యాన్ని అందించారు ఆయన. ముత్యాల ముగ్గు సినిమాలో కోతి అనుకరణను మర్చిపోగలమా? మాయాబజార్లో పులిహోర కాలి దద్దోజనం కాలి అనే ప్రహాసనాన్ని తలుచుకుంటే చాలు నవ్వు ఆపుకోకుండా ఉండగలమా? పరమానందయ్య శిష్యుల కథలో విషం అనుకుని సున్నుండలను తిని రాజభటుల్ని చూసి యమభటులనుకునే సన్నివేశంలో ఆయన చూపు తీరు మరవగలమా? అదంతా వెండి తెరపై ఆ నటుడి యొక్క హాస్యమాయాజాలం. హాస్యానికి కొత్త భాష్యం చెప్పి నవ్వుల గుండెల్లో కొలువుంటానని చాటి చెప్పిన రామలింగయ్య గారు సుమారుగా వెయ్యి ముప్పై సినిమాల్లో కామెడీ విలని క్యారెక్టర్ పాత్రలు చేశారు. అతను అభినయించిన చాలా పాటలకు బాలుగలం సరిగ్గా అమిరిపోయేది. మనుషులంతా ఒకటే సినిమాలో ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా అనే పాట అప్పట్లో ఓ బంపర్ హిట్ అయిందని చెప్పుకోవాలి.
అల్లు రామలింగయ్య గారి నిర్మాతగా గీతా ఆర్ట్స్ బ్యానర్ నెలకొల్పి బంట్రోతు భార్య, దేవుడే దిగి వస్తే, బంగారు పతకం చిత్రాలను నిర్మించారు. చాలా కాలం తర్వాత అల్లు గారు తొంభయో దశకంలో డబ్బు భలే జబ్బు అనే చిత్రం తీశారు. అయితే అల్లు రామలింగయ్య గారు ఆ తరంలో రేలంగి, రమణారెడ్డి, కుటుంబరావు, బాలకృష్ణ వంటి వారి కాలంతో మొదలు మొత్తం మూడు తరాల హాస్యనటులతో కొనసాగిన ఏకైక హాస్యనటుడు అల్లు రామలింగయ్య గారే. ముందుగా రమణారెడ్డి, రేలంగి బరిలో ఉండగానే అల్లు రంగంలోకి దిగారు. ఆ తర్వాత రాజబాబు, పద్మనాభం వంటి హాస్యనటుల నుంచి ఆయనకి గట్టి పోటీనే ఉండేది. అయినా అల్లు రామలింగయ్య గారు తనదైన హాస్యాన్ని ఆవిష్కరిస్తూ ప్రేక్షకుల మనసుల్ని ఇట్టే దోచుకునేవారు. సినిమాల్లో హాస్య పాత్రలు హీరో పక్కన గాని సపరేట్ ట్రాక్ లో గాని కనిపిస్తూ ఉండేవి. కానీ అల్లు రామలింగయ్య పాత్ర మాత్రం హాస్యంతో కూడిందే అయినా విలన్ను అంటి పెట్టుకుని ఉండేది. హీరోని దెబ్బ కొట్టేందుకు విలన్ పన్నే పన్నాగాలకు తన వంతు సలహాలిస్తూ సాయపడే పాత్రల్లో అల్లు రామలింగయ్య గారు నటించేవారు. కాదు కాదండి, జీవించేవారన్నమాట. నాగభూషణం, రావు గోపాలరావు విలనిజంలో తాను కూడా ఒక చేయి వేస్తూ అందులోనే హాస్యాన్ని పండిస్తూ నవ్వులు పూయించేవారు. అప్పట్లో రావు గోపాలరావు కాంబినేషన్లో అల్లు లేని సినిమా ఉండేదే కాదు. తెలుగు తెరపై చిత్రగుప్తుడు అంటే వెంటనే గుర్తొచ్చే పేరు అల్లు రామలింగయ్య. ఆ పాత్రను అంత అద్భుతంగా పండించిన వారు మరొకరు ఉండేవారు కాదు. యాభై ఏళ్ల పాటు సినిమాల్లో నవ్వుతూ నవ్విస్తూ యావత్ తెలుగు ప్రజానీకాన్ని అలరించిన అల్లు రామలింగయ్య గారిని వరించిన సన్మానాలు, గౌరవాలు, అవార్డులు అన్నీ ఇన్ని కాదు. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో పద్మశ్రీ అవార్డుతో గౌరవించింది. రేలంగి తర్వాత పద్మశ్రీ అందుకున్న హాస్యనటుడు అల్లు రామలింగయ్య గారే. రెండు వేల ఒకటవ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యున్నత రఘుపతి వెంకయ్య అవార్డు కూడా ఇచ్చింది. పాలకొల్లులో అతని విగ్రహం కూడా నెలకొల్పారు. తన కొడుకు అల్లు అరవింద్ నిర్మాతగా స్థిరపడటం, అల్లుడు చిరంజీవి మెగాస్టార్గా ఎదగడం, మనవడు అల్లు అర్జున్ హీరోగా మారటం ఆయనకు జీవితంలో సంతృప్తినిచ్చాయి. అయితే అల్లు రామలింగయ్య గారు, చిరంజీవి గారు కలిసి నటించిన మొదటి చిత్రం మనవూరి పాండవులు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే చిరంజీవి గారిని దగ్గర నుంచి చూడటం, అందరూ ఆయన గురించి మంచిగా చెప్పటం, అల్లు రామలింగయ్య గారికి చిరంజీవి గారి బిహేవియర్ ఎంతో నచ్చి ఆయన చిన్న కూతురు అయిన సురేఖ గారితో వివాహం జరిపించాలని అప్పుడే నిశ్చయించుకున్నారట. అయితే ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే పంతొమ్మిది వందల ఎనభైలో వీరిద్దరి వివాహం జరిపించారు. అయితే ఆ తర్వాత కూడా ఎన్నో సినిమాల్లో చిరంజీవి గారు, అల్లు రామలింగయ్య గారు కలిసి నటించడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి నటించిన ఆఖరు సినిమా ఇంద్ర. ఆ తర్వాత అల్లు రామలింగయ్య గారు చివరాఖరుగా నటించిన సినిమా రెండు వేల నాలుగులో విడుదలైన జై చిత్రం. అల్లు రామలింగయ్య గారు రెండు వేల నాలుగు జూలై ముప్పై ఒకటవ తేదీన ఎనభై రెండవ ఏట కన్నుమూశారు. మరణించే నాటికి తెలుగు చిత్రసీమలో అల్లు రామలింగయ్యది ఒక ప్రత్యేకమైన స్థానం. భౌతికంగా ఆయన లేకపోయినా అతని హాస్యం చిరంజీవిగా ప్రజల్ని అలరిస్తూనే ఉంటుంది. రెండు వేల పదమూడులో భారత చలనచిత్ర పరిశ్రమ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలో విడుదలైన యాభై తపాలా బిళ్ళల్లో ఒకటి అల్లు రామలింగయ్య జ్ఞాపకార్థం కూడా విడుదలైంది.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.